ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఫలితాల్లో తెలుగుదేశం పార్టీ కూటమి అఖండ విజయం సాధించింది. ఎన్నికల్లో ఇంటింటికి ప్రచారం చేశారు. జగన్ ప్రభుత్వం తప్పిదాలను ఎత్తి చూపారు. దాంతో కూటమికి ప్రజలు పట్టం కట్టారు. ప్రత్యక్ష ఎన్నికల్లో తొలిసారి పవన్ కళ్యాణ్ విజయ ఢంకా మోగించారు. ఆ పార్టీకి చెందిన 21 మంది శాసనసభ అభ్యర్థులు, ఇద్దరు ఎంపీలు కూడా గెలుపొందారు. దీంతో పవన్ కళ్యాణ్ ఒక్కసారి ట్రెండ్ సెట్టర్గా మారిపోయారు. పవన్ కళ్యాణ్ గెలుపుతో కొండగట్టు అంజన్న స్వామి మరోసారి చర్చకు వచ్చింది. కొణిదెల ఫ్యామిలీకి కొండగట్టు అంజన్న అంటే అమితమైన భక్తి ఉంది. పవన్ కళ్యాణ్ ఒక్కరే కాదు, మెగా ఫ్యామిలీ మొత్తం అభయ ఆంజనేయ స్వామి ఇష్టంగా కొలుస్తారు. ప్రజారాజ్యం 2009 ఎన్నికల ప్రచారంలో పవన్ కళ్యాణ్కు కొండగట్టు సమీపంలో ప్రమాదం తప్పిన సంగతి తెలిసిందే. హైటెన్షన్ వైర్లు పడడంతో అప్పట్లో తీవ్ర కలకలం రేపింది. ఏ మంచి పని చేపట్టినా ముందుగా కొండగట్టు వెళ్తుంటారు. గత ఎన్నికల్లో ప్రచారం కోసం పవన్ కళ్యాణ్ వారాహి అనే ప్రత్యేక వాహనాన్ని ఉపయోగించారు. ఆ వాహనానికి తొలి పూజ కొండగట్టు అంజన్న ఆలయంలో నిర్వహించడం జరిగింది. బరిలోకి దిగిన భారీ మెజారిటీతో విజయం సాధించారు. కూటమికి అధికారం కట్టబెట్టడంలో ముఖ్య పాత్ర పోషించారు. దీనంతటికీ కారణం కొండగట్టు అంజన్న అని పవన్ కళ్యాణ్, అతని కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. ఈసారి కూటమి ప్రభంజనం సృష్టించడంలో పవన్ కళ్యాణ్కు కొండగట్టు అంజన్న ఆశీస్సులు ఉన్నాయని అతని కుటుంబ సభ్యులు, ఆ పార్టీ శ్రేణులు అంటున్నారు.
అధికారంలోకి వస్తామని గట్టి నమ్మకంతో తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టుకుంటూ ఎంతమంది ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేసినా ఆ విమర్శలను అన్నింటినీ కూడా తట్టుకొని ప్రజాసేవలో నిమగ్నమై ఉండి ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండి అధికారంలోకి రావడం చాలా సంతోషంగా ఉంది మాకు. ఈ పొత్తు పెట్టుకోవడానికి, కూటమి ఏర్పడడానికి కూడా చాలా గట్టి ప్రయత్నం చేసింది పవన్ కళ్యాణ్ గారే. ఎందుకంటే ఆ బాబు గారికి మోడీ గారికి గతంలో పడని విషయం అందరికీ తెలిసింది. ఆ రకంగా వాళ్ళు కొంత విముఖంగా ఉన్నప్పటికీ పవన్ కళ్యాణ్ గారు తన గట్టి పట్టుదలతో బీజేపీ అగ్రనాయకత్వంతో ఈ బాబు గారితోని కలిసి కూటమి ఏర్పాటు చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఆంధ్ర రాజకీయాల్లో 24 స్థానాల్లో సారీ 21 స్థానాల్లో పోటీ చేసి 21కి 21 100కు 100% సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయ్యారు. దానికి మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాము.
డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ కొండగట్టు రావడంతో ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. కొండగట్టులో పవన్ కళ్యాణ్ అంజన్నకు ప్రత్యేక పూజలు నిర్వహించి పార్టీ శ్రేణులను, కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడే అవకాశం ఉంది.
ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఉంటే ఏదైనా సాధించవచ్చు అన్న ఉద్దేశంతో వరాహి యాత్ర వాహన పూజ కూడా ఇక్కడ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ కూడా మర్చిపోకుండా మళ్ళీ మన కొండగట్టు అంజన్న ఆశీర్వాదం తీసుకోవడానికి డిప్యూటీ సీఎం స్థాయిలో విచ్చేస్తున్నందుకు మేము పవన్ కళ్యాణ్ గారికి చాలా గొప్పగా welcome చెప్పదలుచుకున్నాము. ఎందుకంటే స్వాగతాలు మనకు ఇక్కడ అలుగునూరు నుంచి మొదలు చేసి బైక్ ర్యాలీ కానీ అతని టోటల్ ఫ్యాన్స్, అదేవిధంగా ఇక్కడ కూడా జనసేన పార్టీ ఉంది. జనసేన పార్టీ కార్యకర్తలు కావచ్చు, జిల్లా నాయకులు కావచ్చు, రాష్ట్ర నాయకులు కావచ్చు, స్థానిక నాయకులు కావచ్చు, అందరూ కూడా ఫ్యాన్స్తో కలిసి గౌరవ స్వాగత ఏర్పాట్లు అనేది చాలా ఘనంగా చేస్తున్నారు. అదేవిధంగా పూజ అనంతరం పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ని, కార్యకర్తలను ఉద్దేశించి తన యొక్క ఫ్యూచర్ ఏంటి తెలంగాణలో అనేది కూడా చెప్పబోతున్నారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం.